హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Sravani. Welcome back to Anirudh Venni vlogs. So ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే, ప్రతి ఇండ్లలోన మనకి బొద్దింకలు అనేది చాలా హింసిస్తుంటాయండి. సో అవి మనము ఎన్ని స్ప్రేస్ వాడినా కూడా మనకి ఉపయోగం అనేది ఉండదు. సో నేనైతే చాలా యూస్ చేశానండి. సో అవి మనకి చాలా చాలా గుంపులు గుంపులుగా ఉంటాయి, కిచెన్లో ఎక్కువగా కనిపిస్తాయండి. సో ఇవి మనకి ఆయిల్ జిడ్డుకి, అలాగే మనకి కార్డ్బోర్డ్స్ అలా ఇంట్లో ఉంటే, సో అది కాక మనకి వెంటిలేషన్స్ సరిగ్గా లేనప్పుడు అలాంటి ప్లేసెస్లో మనకి ఈ బొద్దింకలు అనేది చాలా ఎక్కువగా ఉంటాయి. సో మనకి కిచెన్లో అవి కనిపించినప్పుడల్లా మనకి చాలా విసుగొస్తుందండి. సో మనకి ఏమైనా పాయిజనింగ్, ఫుడ్ పాయిజనింగ్ అవుతుందనే భయంతో పిల్లలు కూడా ఉంటారు కదండి. సో మనకి అవి పోవాలంటే నేను చాలా స్ప్రేస్ అలాగే ఆన్లైన్లో బుక్ చేసుకొని యూజ్ చేశానండి. బట్ ఎలాంటి యూజ్ లేదనమాట. సో నేను వచ్చేసి అందుకోసం ఫ్లిప్కార్ట్లో ఒక జెల్ అనేది ఆర్డర్ పెట్టానండి. సో ఇది మాత్రం చాలా అద్భుతంగా పనిచేస్తుందన్నమాట మనకి. సో ఈ జెల్ అనేది మనము ఎలా యూజ్ చేయాలి, సో దీని కాస్ట్ ఎంత, దీని కోడ్ అనేది నేను డిస్క్రిప్షన్లో మీకు మెన్షన్ చేస్తానండి. సో ఈ జెల్ యూజ్ చేస్తే మనకి బొద్దింకలు అనేది జస్ట్ వన్ డేలోనే మనకి ఆల్మోస్ట్ ఆల్ చాలా వెళ్ళిపోతాయండి. సో ఇది చాలా బాగా పనిచేసింది పనిచేస్తుందన్నమాట. సో మనకి ప్రతి ఇంట్లో ఈ బొద్దింకల టార్చర్ అనేది ఉంటుంది కదండి. సో అందుకోసం ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందనే ఉద్దేశంతోనే ఈ వీడియో అనేది మీకు షేర్ చేస్తున్నానండి. సో ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. సో నేను ఇది అనేది ఫ్లిప్కార్ట్లో ఈ జెల్ అనేది ఆర్డర్ పెట్టానండి. సో మనకి ప్రైస్ కూడా చాలా రీజనబుల్ రేట్లో ఉంటుందండి. సో ప్రతి ఒక్కరూ మనం పర్చేస్ చే చేయగలగల మనకి రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్లోనే ఉంటుంది. సో ఈ జెల్ ఎలా వాడాలి, సో మనము ఈ జెల్ వాడిన తర్వాత ఎలాంటి మనం ప్రికాషన్స్ అనేది తీసుకోవాలనేది నేను మీతో షేర్ చేస్తానండి. సో ముందుగా ఇది వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాను. సో విత్ ఇన్ మనకి టూ డేస్లోనే ఇది డెలివరీ అనేది వచ్చిందండి. సో ఇది చాలా యూజ్ అవుతుందండి. సో మనకి ఒక్క రోజులోనే ఈ బొద్దింకలు అనేది చాలా వెళ్ళిపోతాయి అన్నమాట. సో దీన్ని ఇప్పుడు మీకు నేను ఓపెన్ చేసి చూపిస్తానండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, మనకి ఇందులో టూ బాక్సెస్ అనేది ఇస్తాడండి. సో ఈ టూ బాక్సెస్ మనకి ఈచ్ వన్ ఫిఫ్టీ రూపీస్ అలా పడుతుందన్నమాట. సో మనకి సింగిల్ బాక్స్ తీసుకునేకి రాదండి. సో టూ బాక్సెస్ అనేది మనకి ఇందులో వస్తాయి. సో ఈచ్ వచ్చేసి మనకి జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ అలా పడుతుందండి. సో ఇందులో మనకి జెల్ అనేది ఉంటుంది. సో చూసారు కదా, ఇది వచ్చేసి మనకి నేమ్ వచ్చేసి మార్కోస్ జెల్ అండి. సో ఈ మార్కోస్ జెల్ అనేది మనకి చాలా యూస్ఫుల్ అవుతుందండి. సో చూసారు కదా, ఇందులో మనకి ప్రికాషన్స్ కూడా ఉంటాయి. సో దీన్ని ఎలా యూజ్ చేయాలి ఏమి అనేది మీతో నేను ఎక్స్ప్లెనేషన్ అనేది అనేది ఇస్తానండి. సో ఈ మ్యాక్రో జెల్ అనేది మనకి ఇప్పుడు మీకు దీన్ని ఓపెన్ చేసి చూపిస్తానండి, ఈ జెల్ ఎలా ఉంటుంది ఏమి అనేసి.
సో చూసారు కదండి, మనకి డ్రాప్స్ లాగా ఉంటుందండి ఈ మార్కోస్ జెల్ అనేది. సో చూసారు కదా, cockroach killer అనమాట ఇది. So with in one day two డేస్లోనే మనకి ఇంట్లో ఉండే కాక్రోచ్లన్నీ మనకి చనిపోతాయండి. So this is the best gel అనమాట. సో నేనైతే యూజ్ చేశానండి, నేనైతే బెస్ట్ రిజల్ట్ అనేది చూశాను. చూసారు కదా ఈ మ్యాక్ మార్కోస్ జెల్ అనేది. సో ఇలా మనకి I drop లాగా ఉంటుందండి. సో దీన్ని ఎలా యూజ్ చేయాలి, దీని ప్రికాషన్స్ ఏమి అనేది మీతో షేర్ చేస్తానండి. సో ఇది మనకి నైట్ టైమ్స్ అనేది యూజ్ చేయాలండి. సో మార్నింగ్ టైమ్స్ యూజ్ చేయకూడదు అనమాట. సో మార్నింగ్ టైమ్స్ మనకి వెలుతురికి కాక్రోచెస్ అనేది మనకి బయటికి రావు కాబట్టి, సో నైట్ టైమ్స్ అనేది మనకి లైట్స్ ఆఫ్ వేస్తాం ఆపేస్తాం కదండి. సో ఆ టైంలో మనకి కాక్రోచెస్ అనేది బయటికి వస్తాయి కాబట్టి, సో మనకి ఏ ఏ ప్లేసెస్లో కాక్రోచ్లు ఉంటాయో ఆ ప్లేస్ ఆ ప్లేసెస్లో మనకి జస్ట్ వన్ డ్రాప్ అండి, జస్ట్ వన్ డ్రాప్ అలా మనము పెట్టేసుకున్నామంటే సో ఎర్లీ మార్నింగ్కి ఎన్ని కాక్రోచెస్ అనేది మనకి కిల్ అయిపోతాయన్నమాట. సో ఇది మనకి పిల్లలు దగ్గరగా ఉండే ప్లేసెస్లో పెట్టకూడదండి. సో because ఇది పాయిజన్ టైప్ అన్నమాట. సో అది కాక మనకి ఫుడ్ ప్రోడక్ట్స్ ఏమన్నా పెట్టినే ఉంటాయి కండి కదండి. సో అలాంటి ప్లేసెస్లో కూడా దీన్ని యూజ్ చేయకండి. సో మనకి ఫుడ్ ప్లేసెస్లో కానీ అలాగే మనకి పిల్లలకి అనుకూలంగా ఉన్న ప్లేసెస్లో పెట్టుకోకున్నట్టు డిఫరెంట్ ప్లేసెస్లో మనకి ఎక్కడెక్కడ లోపల కాక్రోచెస్ ఉంటాయో సో ఆ ప్లేసెస్లో దీన్ని మనము ఒక కార్డ్బోర్డ్ కానీ, ఇలా కార్డ్బోర్డ్ ఉంటుంది కదండి, సో ఇలా కార్డ్బోర్డ్కి ఒక వన్ డ్రాప్ వేసేసి ఒక మూలల్లో అనేది దీన్ని మనము పెట్టేసామంటే ఎర్లీ మార్నింగ్కి మనకి చాలా దీని చుట్టూ కాక్రోచెస్ అనేది కిల్ అయిపోతాయండి. సో ఇది చాలా యూజ్ అవుతుందండి. సో నేను కూడా యూజ్ చేశాను. నాకు టూ బాటిల్స్ అనేది వచ్చాయండి. సో టూ బాటిల్స్లో నాది హాఫ్ బాటిల్కే ఇంట్లో ఉండే కాక్రోచెస్ అన్నీ మనం చాలా బాగా వెళ్ళిపోయాయండి. సో నేనైతే బెస్ట్ రిజల్ట్ చూశానండి. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే anirudhvennivlogs అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. Thank you, bye.